నా పేరు పూర్ణ సంపత్, మీరు చూస్తున్నది Dakshin WAY channel. ఈరోజు గాయత్రి సిరీస్లోని మూడో ఎపిసోడ్. గాయత్రి మంత్రం ఎక్కడ చేయాలి, ఎక్కడ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? మొదటగా ప్రతిరోజు నిత్యం మనం ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగా త్రిసంధ్యల గాయత్రి అనేది మొదటగా చేయాలి. అయితే మొదటిగా ఉపనయన సంస్కారం అయిన దగ్గర నుంచి ఖచ్చితంగా నిత్యం గాయత్రి మంత్రాన్ని త్రిసంధ్యలో చేయడం అనేది ముఖ్యం. రెండోది వచ్చేసేసి ఏంటంటే ఎక్కడెక్కడ చేయాలి. మొదటగా ఇల్లు, రెండు వచ్చేసేసి దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, నదులు, సముద్రాలు, అలాగే వృక్షాలు. ఎలాంటి ప్లేస్లో చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? మనం ఇంట్లో ఒక లక్ష గాయత్రి చేయడం వల్ల పొందే ప్రయోజనం గుడిలో ఒక యాభై వేలు గాయత్రి చేస్తే అంత ఫలితం వస్తుంది. పుణ్యక్షేత్రాల్లో చేయడం వల్ల ఇంకా ఎక్కువగా మనం లబ్ధి పొందుతాం. నదుల దగ్గర కూడా అంతే, సముద్రం దగ్గర ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇవి కాకుండా వృక్షాలు, వృక్షాలంటే రావి చెట్టు, మేడి, జువ్వి, వేప చెట్టు, వటవృక్షం, మారేడు, జమ్మి చెట్టు, తెల్ల జిల్లేడు ఇలాంటి దేవతా వృక్షాలలో ఎక్కడైనా చేయొచ్చు. ఉదాహరణకు శ్రీశైలంలో చేస్తే ఒక విధమైన ఫలితం వస్తుంది. కాశీ, రామేశ్వరం, అరుణాచలం, అలాగే గోకర్ణం, ఈ ఐదు క్షేత్రాలలో చేసినటువంటి అనుష్ఠాన బలం చాలా చాలా బలంగా ఉంటుంది. చాలా మనం జీవితంలో ముందుకెళ్ళడానికి, త్వరగా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ గాయత్రి అనుష్ఠానాన్ని, గాయత్రి మంత్ర జపాన్ని ఈ క్షేత్రాలలో చేయడం వల్ల మనకి ఉపయోగం ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఇలాంటిది కుదరదు కాబట్టి ప్రతిరోజు ఇంట్లో తప్పనిసరిగా చేయడం అనేది చాలా మంచిది. ఇంట్లో చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు కావచ్చు, భార్యాభర్త మధ్య సమస్యలు కావచ్చు, వాస్తు దోషాలు కావచ్చు, లేదంటే గాలి, ధూళి, దుమ్ము ఇలాంటివి ఇలాంటి వాటి నుంచి కూడా మన ఇంట్లో చేసుకోవడం వల్ల విముక్తి అనేది అయితే పొందుతాం. కాబట్టి ప్రతి నిత్యం ఇంట్లో గాయత్రి మంత్రం చేయాలని నేను భావిస్తున్నాను. కాబట్టి అందరూ గాయత్రి మంత్రాన్ని చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని నేను ఈరోజు ముగిస్తున్నాను. ఓం నమః శివాయ.